Welcome to my channel. రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా, మన రంగు రంగుల జెండా. రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా, మన రంగు రంగుల జెండా. కాషాయము రంగురా త్యాగమునకు గుర్తురా, కాషాయము రంగురా త్యాగమునకు గుర్తురా. రండి ఓ యువకులార జెండా ఎగురవేయ, మన జెండా ఎగురవేయ. రండి ఓ యువకులార జెండా ఎగురవేయ, మన జెండా ఎగురవేయ. తెలుపు రంగురా విశ్వశాంతి గుర్తురా, రండి ఓ వీరులార జెండా ఎగురవేయ, మన జెండా ఎగురవేయ. రండి ఓ వీరులార మన జెండా ఎగురవేయ. రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా, మన రంగు రంగుల జెండా. ఆకుపచ్చ రంగురా పాడి పంటల గుర్తురా, రండి ఓ రైతులార జెండా ఎగురవేయ, మన జెండా ఎగురవేయ. రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా, మన రంగు రంగుల జెండా. నడుమ ధర్మ చక్రము న్యాయమునకు గుర్తురా, రండి ఓ నేతలార జెండా ఎగురవేయ, రండి ఓ నేతలార మన జెండా ఎగురవేయ, మన జెండా ఎగురవేయ. జాతీయ జెండరా ఎగురవేయ రండిరా, రండి ఓ పౌరులార జెండా ఎగురవేయ, మన జెండా ఎగురవేయ. రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండరా, మన రంగు రంగుల జెండరా, మన రంగు రంగుల జెండరా. Thank you for watching.